లాస్ట్ ఇయర్ 2023లో ఈ ఏలియన్స్కి సంబంధించి చాలా వీడియోస్ మాట్లాడాం. ముఖ్యంగా చంద్రయాన్ సక్సెస్ తరువాత, అంటే చందమామలో ఏలియన్స్ ఉండొచ్చు, వేరే గ్రహాల్లో మీకు ఈ గ్రహాంతర వాసులు ఉండొచ్చు, ఇలాగా చాలా వీడియోస్. ఇంకా మార్స్లో కూడా మీకు ఏలియన్స్ను చూసినట్టుగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు నేను మాట్లాడామనుకోండి, ఏదో ఒక కాన్స్పిరసీ థియరీ అనుకుంటారు, లేదా వీళ్ళు ఏవో ఫేక్ న్యూస్లు మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. కానీ ఒక ఇస్రో శాస్త్రవేత్త లేదా మీకు నాసాకు చెందిన సైంటిస్టులు వీళ్ళు ఏలియన్స్ గురించి, ఈ అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ గురించి మాట్లాడినప్పుడు అందరూ కూడా చాలా సీరియస్గా తీసుకుంటారు. అంటే మరి ఆధారాలతో వీళ్ళు ప్రూవ్ చేశారా, మీకు ఎక్కడి నుంచి వీళ్ళు ఎలా వస్తారు, ఈ ఎగిరే పళ్ళాలు ఎటు నుంచి ఎటు వెళతాయి, ఇదంతా కూడా చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్. మేము ఇలా చూసాము, సడన్గా అవి ఎగిరిపోయాయి, లోపల ఎవరో ఉన్నారు, ఎవరు ఉన్నారో తెలియడం లేదు, బట్టలు లేకుండా ఏలియన్స్ని మేము చూసాము, ఇలాగ నెంబర్ ఆఫ్ వీడియోస్. సో ఈ ఇయర్ 2024 కానీ ఫస్ట్ మీకు ఏలియన్స్ వీడియో ఇది. చూడండి ఏం జరిగింది అంటే, మీకు 2024 జనవరి 1 మీకు మియామి అంటారు, అంటే మియామిలో బే సైడ్ మార్కెట్ ప్లేస్ని అంటారు. సో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కదా, మీకు కుప్పలు తెప్పలుగా జనాలు, ముఖ్యంగా ఈ టీనేజర్స్, యువకులు యువతులు మామూలుగా ఎలా ఉంటారంటే అమెరికాలో 14 ఏళ్ల నుంచే వీళ్ళకి కంప్లీట్ ఫ్రీడమ్ అండి. ఎంతలాగా స్వతంత్రము అంటే ఇలాగ ఈ బే సైడ్ మార్కెట్ ప్లేస్కి వస్తారు, బీచ్ల్లో తిరుగుతూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు తాగుతూ ఉంటారు, మీకు ఎవరెవరితోనో గొడవలు పడుతూ ఉంటారు. ఇలాగా ఈ 14 ఏళ్ల నుంచి 16-17 ఏళ్ల కుర్రాళ్ళు, టీనేజర్స్, వీళ్ళు బాగా తాగేసి మీకు ఆ బే సైడ్ మార్కెట్ ప్లేస్ దగ్గర మీకు గొడవలు చేయడం మొదలుపెట్టారు. వెంటనే కొంచెం టీనేజర్స్ అంటే 18 ఏళ్ళు 19 ఏళ్ళు వీళ్ళు కూడా జాయిన్ అయ్యారు. మీకు రోడ్స్ అంతా జనాలు కొట్టేసుకోవడమే, చేతుల్లో తాగేసిన బియర్ బాటిల్స్, వైన్ బాటిల్స్ ఉంటాయి చూసారా, విసిరేయడమే. ఎంతలాగా గొడవలు అయిపోయి అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అని చెప్పి ఇంతంత గొడవలు. ఇంతలో కొంతమంది కుర్రాళ్ళు వీళ్ళు ఏం చేశారంటే క్రాకర్స్ ఉంటాయి చూసారా, టపాకాయలు, వీటిని పేల్చడం మొదలుపెట్టారు. మీకు టపా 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 పేలేటప్పటికి చూడండి అమెరికన్స్లో ఈ భయము అనేది ఎంతలా ఉంటుందంటే, మామూలుగా ఇక్కడ క్రాకర్స్ ఎవరైనా పేల్చారనుకోండి పసి పిల్లలు కూడా భయపడరండి. కానీ అక్కడ మీకు ఈ క్రాకర్స్ అన్నప్పుడు ఎంతలా భయం అంటే ఎలా ఉంటుందంటే ఈ గన్ షాట్స్ లాగా వినిపించింది. టప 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 పేలేటప్పటికి ఎవరో తుపాకులు పట్టుకువచ్చి మన మీద ఈ కాల్పులు జరుపుతున్నారు అని చెప్పేసి మీకు ఈ బే సైడ్ మార్కెట్ ప్లేస్లో ఉండే ఒక పెద్ద మాల్ ఉంది అక్కడ, ఆ మాల్లో ఉండే షాప్ ఓనర్స్ అంతా షట్టర్స్ వేసుకొని ఎక్కడికక్కడ పారిపోయారు. ఏంటి, క్రాకర్స్ పేలుస్తూ ఉంటే, అంటే ఎవరో తుపాకులు పట్టుకొచ్చారు, వాళ్ళు ఇష్టానుసారం ఇలాగా కాల్పులు జరుపుతున్నారు, మన ప్రాణాలు మనం కాపాడుకోవాలనుకొని ఆ షట్టర్స్ వేసుకొని వీళ్ళందరూ పారిపోయారు. ఇక ఈ కుర్రాళ్ళ ఇదంతా వీళ్ళకి సరదాగా ఉంది, కొట్టుకుంటున్నారు, మీకు తీవ్ర స్థాయిలో గాయాల పాలవుతున్నారు, కానీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కదా, ఆగకూడదు. సో మీకు కొంతసేపటికి చూసారనుకోండి, మీకు ఇంతవరకు మయామి చరిత్రలో ఒక చిన్నపాటి గొడవ, టీనేజర్స్ మధ్య ఉండే గొడవలు, దీనికోసరము ఇన్ని కార్లు, పోలీస్ వెహికల్స్ ఇన్ని అక్కడ ఎవరూ ఎప్పుడు చూడలేదండి. కుప్పలు తెప్పలుగా పోలీస్ కార్లు ఉన్నాయి. సో ఈ టీనేజర్స్ వీళ్ళ గొడవల కోసరము ఇంతంత మంది పోలీసులు వచ్చారా, ఇంతమంది కార్లు వేసుకొని వచ్చారా, అందరూ ఆశ్చర్యపోయారు. కొంతమంది యువకులను పట్టుకున్నారు. తరువాత వాళ్ళ తల్లిదండ్రుల అడ్రస్సులు తెలుసుకొని వాళ్ళని రమ్మన్నారు. వాళ్ళు వచ్చారు. ఏంటండి మీ పిల్లలు, ఇదా మీ పెంపకము, తిడతారు కదా, అలా శుభ్రంగా తిట్టారు. కొంతమంది తీసుకువెళ్ళి జైలులో పెట్టారు, కొంతమందిని వదిలేశారు. కానీ ఈ ఘర్షణ మాత్రము ఒక వీధి దగ్గర ఆగితే ఇంకొక వీధి, ఇంకొక వీధి దగ్గరితే ఇంకొక వీధి, ఇలా జరుగుతూనే ఉన్నాయి. పోలీసులు తరుముతూనే ఉన్నారు. ఇప్పుడు మీరు అడగొచ్చు, ప్రేమ్ గారు ఏలియన్స్ అన్నారు, ఏదేదో మాట్లాడుతూ పోతున్నారు ఏంటండి అంటే, ఇక్కడే అసలు విషయం ఉందండి. మీకు ఈ కుర్రాళ్ళు పరిగెడుతున్నారు చూసారా, మీకు పోలీసులు తరుముతున్నారు. కానీ అందరికీ వచ్చిన ఆలోచన అంటే చాలామంది జర్నలిస్టులు ఉంటారు కదా, దీనికి ఇన్నిన్ని కార్లు ఎందుకు, ఇంతంతమంది పోలీసులు ఎందుకు? సో అసలు విషయం ఏమిటి అంటే, నాసా వాళ్ళకి ఒక వార్త అందింది. దీని ప్రకారం ఏమిటి అంటే, ఈ బే సైడ్ మార్కెట్ ప్లేస్, ఈ షాపింగ్ మాల్ చెప్పాను చూసారా, ఈ షాపింగ్ మాల్ దగ్గర బోల్డ్ అంతమంది ఏలియన్స్ వచ్చారు అని చెప్పి వీళ్ళకి వార్తలు వచ్చాయి. అంటే ఏలియన్స్ షాపింగ్ చేయడానికి మియామి వచ్చారండి, ఇది విషయం. సో వెంటనే మీకు ఫోటోలు, వీడియోలు, ఆ వీడియోలు మీరు కూడా చూడొచ్చు. చూసారనుకోండి, పోలీసులు ఎక్కడ చూసినా. సో ఇంతమంది ఎందుకు వచ్చారు? యువకుల కోసము కాదు, యంగ్స్టర్స్ కోసం కాదు, ఈ ఏలియన్స్ని ఏదో ఒక రకంగా పట్టుకోవాలి. అంటే అమెరికాలో యూఎఫ్ఓలో నుంచి దిగుతున్న ఏలియన్స్ అన్నప్పుడు కాన్స్పిరెన్సీయే కదా, ఏరియా 51 అంటారు. సో ఇదంతా కూడా ఏంటంటే కట్టుకథలు, ఫేక్ న్యూస్. అమెరికా ఇలాంటి ప్రచారం చేసుకొని వాళ్ళేదో చాలా గొప్పవాళ్ళు, వాళ్ళని కలవడానికి గ్రహాంతర వాసులు వస్తారు, ఇదే కదా ఈ కథలు వీళ్ళు చెప్తారు, ఇందులో ఎప్పుడు ఏ నిజము లేదు, సినిమాలు తీస్తారు. స్టీవెన్ స్పీల్బర్గ్ గారు ఈటీ అంటాడు ఆయన, encountering of the third kind ఏవోవో తీస్తూ ఉంటారు కదా. అలాగే అమెరికా ఏదో సుపీరియర్ కంట్రీ, అందులో నివసించే వాళ్ళు సుపీరియర్ రేస్, ఇలాంటి పిక్చర్ ఇచ్చుకుంటారు. కానీ మొత్తం ఒక బోగస్ వ్యవహారం అని చెప్పి ప్రపంచం అంతా మాట్లాడుతుంది. అలా కాదు, ఈ ఏలియన్స్ని ఇవాళ మేము పట్టుకుంటాము, తీసుకువెళ్ళి వీళ్ళని పక్కనుండే పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతాము, ప్రపంచానికి చూపిస్తాము.
ఇది మియామి పోలీసులు తీసుకున్న తీర్మానం. కాబట్టి ఇలాగ వందల కార్లలో వాళ్ళు వచ్చేసారు. ఇప్పుడు ఏలియన్స్ ఎక్కడ ఉన్నారంటే ఆ షాపింగ్ మాల్లో ఉన్నారు. ఒక ఏలియన్ అయితే ఏకంగా 10 అడుగులండి. గ్రే జనరేషన్కి అందులో కూడా కేటగిరీస్, గ్రే జనరేషన్కి సంబంధించిన ఏలియన్ 10 అడుగులు. సో ఇతను షాపింగ్కి వచ్చాడు, అక్కడ అందరూ చూశారు, వీడియోలో కూడా కనిపించారు. ఇప్పుడు వీళ్ళని పట్టుకోవాలి, కుదురుతుందా? పోలీసులు వెతికారు వెతికారు వెతికారు, ఈ కుర్రాళ్ళు దొరికారు, ఈ అమ్మాయిలు దొరికారే తప్ప ఈ ఏలియన్స్లు అనేవాళ్ళు దొరకనే లేదు. మరి ఏం జరిగింది? వచ్చారు, షాపింగ్ చేశారు, వీళ్ళు పట్టుకుందాం వెళ్ళేటప్పటికి వాళ్ళు మాయమైపోయారు. ఎప్పటిలాగే యూఎఫ్ఓలో ఎగిరిపోయారా, లేదా బస్ ఎక్కి వెళ్ళారా, కార్ ఎక్కి వెళ్ళారా, ఎలా వెళ్ళారు ఎవరికి తెలియదు. అక్కడైతే ఏలియన్స్లు కనిపించలేదు అని చెప్పేసి మళ్ళీ మీకు శాస్త్రవేత్తలు అందరూ కూడా చాలా చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఏంటండి ఇదంతా స్టోరీ? మీరు ఆలోచించారనుకోండి, మియామి పోలీసులు వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ఎక్కడా ఎటువంటి ఏలియన్స్లను చూడలేదు, ఎటువంటి యూఎఫ్ఓ అక్కడ కనిపించలేదు, ఎక్స్ట్రా టెరిస్ట్రియల్ క్రియేచర్స్ అనేవాళ్ళు అక్కడ ఎవరూ కూడా లేరండి. ఇలాగా మరి ఫోటోలేంటి? మరి ఫోటోలు వచ్చాయి కదా, వీడియోలో అదిగో అదిగో ఏలియన్స్ అన్నారు, ఫొటోస్లో ఇదిగో ఏలియన్స్ కనిపిస్తున్నారు. ఏంటి? చేతుల్లో షాపింగ్ బ్యాగ్స్ అండి. మీకు ఇంకా సెటైర్లు చేయడానికి ఒకవేళ ఏలియన్స్లు వచ్చి వాళ్ళు ఏమైనా స్పోర్ట్స్ టీంని పెట్టారనుకోండి, వాళ్ళ డ్రెస్సింగ్ ఇలా ఉంటుంది, అంటే ఆ జెర్సీలు ఇలా ఉంటాయని కూడా బోల్డ్ అంత మంది, అంటే కావాలనేసే అమెరికా వాళ్ళు ఇలాగే చేస్తూ ఉంటారు, ఇలాగే ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు చెప్పడానికి ఎంతోమంది ఏం చేశారు, ఇలాగే ఏలియన్స్ జెర్సీ అని, ఏలియన్స్ చూడండి పెద్ద పెద్ద షూస్ వేసుకొని చేతుల్లో బ్యాగులు పట్టుకొని మీకు మియామిలో షాపింగ్కి వచ్చారని విపరీతంగా సెటైర్లు చేశారు. అంటే అమెరికా వాడు ఇవాళ కూడా ప్రపంచము ఏలియన్స్ అనేవాళ్ళు ఉన్నారు, యూఎఫ్ఓలో వస్తారు, మియామిలో వాళ్ళు వచ్చి షాపింగ్ చేశారు, ఎంతోమంది చూశారు, ఇదిగోండి వీడియోలు, ఇదిగోండి ఫోటోలు అని చెప్పి వాళ్ళు ఇంతలాంటి ప్రచారము చేసుకుంటూ వెళితే ఫైనల్గా మియామి పోలీస్ డిపార్ట్మెంట్ అయినా వీళ్ళు ఆపగలిగారండి. అంటే మియామి పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తుంది అలాంటి వాళ్ళని మేము చూడలేదని. కానీ నాసా శాస్త్రవేత్తలు వీళ్ళందరూ ఏంటంటే లేదు లేదు వాళ్ళు వచ్చి ఉంటారు, వీళ్ళు పట్టుకోలేకపోయారు, వాళ్ళని పట్టుకోవడం అంత ఈజీగా కాదు అని చెప్పేసి వీళ్ళు ఇంతలా ప్రచారాలు చేస్తే, చూడండి మొన్న చెన్నైలో ఒక ఐపీఎస్ ఆఫీసర్, నేను చూశానండి ఆకాశంలో ఏలియన్స్ ఒక యూఎఫ్ఓలో ఎగురుకుంటూ వెళ్ళడము, ఇలాగ నేను ఎంతో మందిని చూశాను అంటే ఎక్కడ ఆధారాలు? మీరు ఫోటోలు, మార్ఫింగ్లు, ఫోటోషాపుల్లో మీరు కొత్త కొత్త పిక్చర్లు చేస్తే మేము నమ్ముతామా? మీరు చెప్పండి. మీరు ఇవాళ వరకు ఒక ఏలియన్ని ఎక్కడైనా చూసారు? సరే, అమెరికాలో ఉండే మిత్రులను అడుగుతున్నాను, మీరు యూఎఫ్ఓలో వచ్చే ఒక ఏలియన్ని మీరు చూసారా? వీళ్ళు వేరే గ్రహాల నుంచి భూమి మీదకి వస్తారు, ఏవో చర్చా కార్యక్రమాలు పెట్టుకుంటారు, తిరిగి వీళ్ళు తమ గ్రహాలకు వెళ్ళిపోతారని మీరు నమ్ముతున్నారా? ఆధారాలు ఎక్కడైనా మీరు చూపించగలరా? దయచేసి కామెంట్స్లో రాయండి. మరి మీరు చెప్పండి, ఇండియాలో ఉన్న వాళ్ళు ఇలాంటి కథలు వచ్చినప్పుడు, ఇలాంటి ఫోటోలు వచ్చినప్పుడు మన రియాక్షన్ ఎలా ఉండాలి? కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.